Welcome to S V channel. వివిధ పరీక్షలకు హాజరయ్యే దివ్యాంగులంతా రాత సహాయకులను పొందవచ్చని సుప్రీంకోర్టు తెలిపింది. ప్రామాణిక నలభై శాతం వైకల్యం ఉన్నట్లు ధృవీకరణ పత్రం పొందిన వారికి మాత్రమే ఇప్పటివరకు రాత సహాయకులను కోరే అర్హత ఉంది. ఈ నిబంధనలను తొలగిస్తూ justice J B Pardiwala, justice R మహదేవన్ల ధర్మాసనం సోమవారం తీర్పు ఇచ్చింది. ప్రామాణిక వైకల్యంతో సంబంధం లేకుండా పరీక్షకు దరఖాస్తు చేసుకున్న దివ్యాంగులందరికీ రాత సహాయకులను సమకూర్చాలని కేంద్రానికి స్పష్టం చేసింది. కేంద్రం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిన జారీ చేసిన అంతర్గత ఉత్తర్వులను పునఃపరిశీలించి దివ్యాంగులపై విధించిన ఆంక్షలను తొలగించడంతో పాటు వైకల్యం నిబంధనలను సహేతుకంగా సడలించాలని ధర్మాసనం తెలిపింది. రాత సహాయకులకు అందజేసే ధృవీకరణ పత్రం చెల్లుబాటు గడువును ప్రస్తుతమున్న ఆరు నెలల నుంచి పొడిగించాలని ధర్మాసనం సూచించింది. పరీక్షకు హాజరవ్వడానికి కాస్త ముందుగానే అభ్యర్థికి, రాత సహాయకుని మధ్య పరిచయం ఏర్పడటానికి సమయం ఇవ్వాలని తెలిపింది. తన ఆదేశాల అమలుకు రెండు నెలల గడువు విధించింది. బ్యాంకు ఉద్యోగుల నియామక పరీక్ష రాసేందుకు సహాయకుడిని సమకూర్చాలని కోరుతూ గుల్షన్ కుమార్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈ తీర్పు వెలువరించింది.